mirai సినిమాకు వెళ్ళినప్పుడు నాకు విచిత్ర అనుభవం ఎదురైంది. సినిమాకు టైటిల్ కార్డ్స్ పడుతున్నాయి. చివరిలో దర్శకుడు karthik ghattamaneni అనే పేరు పడగానే నాకు 2 సీట్ల అవతల ఉన్న ఓ వ్యక్తి director ఇంటి పేరు ఘట్టమనేనినా, mahesh బాబు వాళ్లకు బంధువేమో అంటూ పక్కన ఉన్న వాళ్లతో మాట్లాడుకోసాగాడు. ఈ డౌట్ ఆయనకే కాదు, సినీ ప్రియుల్లో చాలా మందికి ఉండే ఉంటుంది. నిజంగా ఆయన ఘట్టమనేని కృష్ణ గారి కుటుంబానికి బంధువా? mahesh బాబు గారి ఫ్యామిలీతో చుట్టరికం ఉందా? అసలు ఎవరి karthik ghattamaneni? ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి? సినీ ఇండస్ట్రీలో ఆయన అసలు ఎలా వచ్చారు? director కావాలన్న ఆశతో సినీ ఇండస్ట్రీలోకి వచ్చిన ఆయన సినిమాటోగ్రాఫర్గా ఎలా మారిపోయారు? సినీ ఇండస్ట్రీలో karthik Gattamneniకి ఎదురైన చేదు అనుభవాలు ఏంటి? karthik Gattamneni గారి తండ్రి ఎవరు? karthik Gattamneni తండ్రి గారితో వైసీపీ నేతలకు గొడవ ఏంటి? చంద్రబాబు కోసమే పనిచేస్తున్నారంటూ అప్పట్లో వైసీపీ నేతలు చేసిన ఆరోపణలు ఏంటి? అసలు karthik Gattamneni తండ్రి గారు ఏం చేస్తుంటారు అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. mirai అనే సినిమా రిలీజ్ కాకముందు karthik Gattamneni గురించే సినీ ఇండస్ట్రీలో చర్చ జరిగింది. ఆయన వల్లే ఈ సినిమా ఫ్లాప్ అవుతుందేమో అన్న అనుమానాలను కూడా వ్యక్తం చేసిన వాళ్ళు ఉన్నారు. అందుకు కారణం ఆయన గతంలో తీసిన సినిమాల రిజల్టే. karthik Gattamneni గారు ఇప్పటి వరకు 2 సినిమాలకు దర్శకత్వం వహించారు. నిఖిల్తో సూర్య వర్సెస్ సూర్య, రవితేజతో ఈగల్ సినిమాలను తీస్తే 2 ఫ్లాప్ అయ్యాయి. 2024 సంవత్సరంలో పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ అనే సంస్థ ఆర్థికంగా నష్టాల పాలవడానికి కారణమైన సినిమాల్లో karthik Gattamneni గారు తీసిన ఈగల్ అనే సినిమా కూడా ఒకటి. సో ఈ పరిణామాలను దృష్టిలో పెట్టుకునే mirai అనే అతిపెద్ద సినిమాకు karthik Gattamneni దర్శకుడిగా న్యాయం చేయగలడా లేదా అన్నదే సినీ క్రిటిక్స్ నుంచి వచ్చిన ప్రశ్న. ఓ రకంగా చెప్పుకోవాలంటే mirai సినిమా ప్రమోషన్లో డైరెక్ట్గా మనసులో గుచ్చుకునే మాటలతో karthik Gattamneniని అంతా అవమానించారు కూడా. కానీ ఈ సినిమా టీం మాత్రం ఆయనపై బాగా నమ్మకం పెట్టుకుంది. ఆ నమ్మకమే నేడు నిజమైంది. ఇది నా సత్తా అని తెలుగు సినీ ఇండస్ట్రీకి karthik Gattamneni గారు ప్రూవ్ చేసుకున్నారు. అయితే ఈ విజయం ఆయనకు అంత ఈజీగా ఏమీ దక్కలేదు. ఎన్నో కష్టాలు పడ్డాడు, ఎంతో ప్రయాసపడ్డాడు. దాదాపుగా 15 ఏళ్ల నుంచే సినీ ఇండస్ట్రీలో ఉంటూ సినిమాల లోకంగా బ్రతుకుతున్నాడు. karthik Gattamneni గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అనంతపురం జిల్లాలో పుట్టి పెరిగారు. 1987 సంవత్సరం అక్టోబర్ 28వ తారీఖున ఆయన జన్మించారు. అంటే ప్రస్తుతం karthik గారికి అక్షరాల 38 ఏళ్ల వయసు అన్నమాట. ఆయన పుట్టింది అనంతపురం జిల్లాలో అయినా పెరిగింది, చదువుకున్నది మాత్రం రెండు తెలుగు రాష్ట్రాల్లోని వేరు వేరు ప్రాంతాల్లోనే. ప్రాథమిక విద్యాభ్యాసం అంతా కూడా అలాగే సాగింది. బీటెక్ వచ్చేసరికి హైదరాబాద్లోని ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఏరోనాటికల్ ఇంజనీరింగ్ కాలేజీలో చదివారు. కంప్యూటర్ సైన్స్లో ఆయన బీటెక్ కంప్లీట్ చేశారు. బీటెక్ రోజుల్లోనే సినిమాలంటే ఆయనకు ఇంట్రెస్ట్ పెరిగింది. సినీ ఇండస్ట్రీలోకి వెళ్లాలని ఆయన ఫిక్స్ అయ్యారు. పూణేలోని Film and Television Institute of ఇండియాలో చేరాలని, director కోర్సు చేయాలని, దర్శకుడిగా మారేందుకు ట్రైనింగ్ తీసుకోవాలని ప్రయత్నాలు మొదలుపెట్టాడు. కానీ ఆ ప్రయత్నాలు ఫెయిల్ అయ్యాయి. దీంతో ప్రత్యామ్నాయంగా సినిమాటోగ్రఫీ వైపు టర్న్ చేసుకున్నాడు. సినిమాటోగ్రఫీలో పర్ఫెక్ట్ అయితే ఆల్మోస్ట్ ఓ సినిమాకు దర్శకత్వం వహించేంత నైపుణ్యాన్ని సంపాదించవచ్చన్నదే ఆయన నమ్మకం. చెన్నైలోని రాజీవ్ మీనన్ గారి మైండ్ స్క్రీన్ ఇన్స్టిట్యూట్లో ఏడాది పాటు సినిమాటోగ్రఫీలో శిక్షణ తీసుకున్నాడు. ఆ తర్వాత ఇన్ఫినిటీ అనే ఓ షార్ట్ ఫిల్మ్కు karthik ghattamaneni గారు దర్శకత్వం వహించాడు. 2012 సంవత్సరం మే నెల 1వ తారీఖున ఆ షార్ట్ ఫిల్మ్ను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే మొదట్లో దానికి పెద్దగా రెస్పాన్స్ ఏమీ రాలేదు. కానీ రోజులు గడుస్తున్న కొద్దీ సినీ ఇండస్ట్రీలోని పెద్ద పెద్ద వాళ్ళ నుంచి ప్రశంసలు రాసాగాయి. ఆ ఒక్క షార్ట్ ఫిల్మ్తోనే నేను సైతం సినిమాలకు దర్శకత్వం వహించగలను అన్న నమ్మకంతో karthik ghattamaneni గారు సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. అయితే సినీ ప్రయత్నాల్లో ఉండగానే పవన్ సాదినేని గారి నుంచి ఓ ఫోన్ కాల్ వచ్చింది. వాస్తవానికి పవన్ సాదినేనితో karthik సినీ ప్రయత్నాలు చేస్తున్నప్పటి నుంచే పరిచయాలున్నాయి. ఆ పరిచయం కాస్త స్నేహంగా మారి అన్నా అని పిలుచుకునేదాకా బంధం వెళ్ళింది. నాకు దర్శకుడిగా ఓ సినిమా ఛాన్స్ వచ్చింది, నువ్వు సినిమాటోగ్రఫర్గా చేస్తే బాగుంటుంది అంటూ పవన్ సాదినేని గారి నుంచి ఫోన్ కాల్ రావడంతో karthik ghattamaneni గారు ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. ఈ సినిమా కోసం పనిచేస్తూనే director గా సినిమా ఛాన్సుల కోసం నువ్వు కూడా ప్రయత్నించు అంటూ పవన్ సాదినేని గారు చెప్పడంతో సరేనంటూ ఆయన సినిమా కోసం పనిచేయడం మొదలుపెట్టారు. అలా ఆయన సినిమాటోగ్రఫర్గా పనిచేసిన తొలి సినిమా ప్రేమ ఇష్క్ కాదల్ 2013 సంవత్సరంలో వచ్చింది ఆ సినిమా. ఆ సినిమాకు పనిచేసే రోజుల్లోనే director చందు మొండేటి గారు పరిచయమయ్యారు. ప్రేమ ఇష్క్ కాదల్ సినిమాకు సంబంధించిన స్క్రిప్ట్ పనుల్లో ఆయన కూడా పాలు పంచుకున్నారు. దాని గురించే డిస్కషన్ చేసేందుకు పవన్ సాదినేనితో మాట్లాడేందుకు వస్తున్న క్రమంలో karthik పరిచయమయ్యాడు. ఆయన సినిమాటోగ్రాఫర్గా తీసిన సీన్లను చందు మొండేటి గారు చూశారు. అవి ఆయనకు బాగా నచ్చేశాయి. దీంతో వెంటనే ఓ ప్రపోజల్ను karthik ముందు ఉంచాడు. నిఖిల్తో కార్తికేయ అనే సినిమాను చేస్తున్నాను, విజువల్స్ పరంగా ఆ సినిమా ఓ ఛాలెంజింగ్గా ఉండబోతుంది, నువ్వు దానికి సినిమాటోగ్రఫర్గా వర్క్ చేయగలవా అంటూ చందు మొండేటి గారి నుంచి ప్రపోజల్ వచ్చింది. నిజానికి ఆయన ఆ ప్రపోజల్ పెట్టే నాటికి ప్రేమ ఇష్క్ కాదల్ అనే సినిమా ఇంకా రిలీజ్ కానే కాలేదు. అయినా కూడా ఆయన పనితనమే మరో సినిమా ఛాన్స్ దక్కేలా చేసింది. అలా కార్తికేయ సినిమాలో కూడా ఆయన భాగమయ్యాడు. కార్తికేయ సినిమా షూటింగ్లో నిఖిల్తో పరిచయం పెరిగింది. ఓ రోజు ఓ ఆర్టిస్టు సడన్గా రాకపోవటం వల్ల సినిమా షూటింగ్ ఆగిపోయింది. దీంతో అంతా కలిసి పిచ్చాపాటి మాట్లాడుకుంటుంటే దర్శకత్వం చేయాలన్నదే నా కల, ఎప్పటికైనా ఓ సినిమాకు దర్శకత్వం చేస్తానంటూ మాటల్లో నిఖిల్తో అన్నాడు karthik. నీ దగ్గర ఉన్న కథల్లో ఓ మంచి కథ చెప్పు, సరదాగా విందాం అంటూ నిఖిల్ అనగానే ఓ వింత కథను చెప్పాడు. సూర్యుడి గురించి పుక్కిటి పురాణాల్లో ఉన్న కథకు ట్రెండీ వెర్షన్లో రాసుకున్న కథను నిఖిల్కు వినిపించాడు. అంతే, ఆ కథ కాస్త నిఖిల్కు బాగా నచ్చింది. ఆ కథను విన్న వెంటనే నిఖిల్ ఒకటే మాటను చెప్పాడు, నాకు కథ నచ్చింది, సినిమాను ఎప్పుడు స్టార్ట్ చేసుకుందాం, ఆ కథను నాతో తీస్తావా లేక నీ మనసులో వేరే హీరోలు ఎవరైనా ఉన్నారా అంటూ నిఖిల్ అనేసరికి karthik ఆశ్చర్యపోయాడు. నిఖిల్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో నిర్మాతను కూడా వెతుక్కొని మొత్తానికి director అయిపోయాడు. 2014 సంవత్సరంలో సినిమాటోగ్రఫర్గా పనిచేసిన కార్తికేయ సినిమా విడుదలయ్యి హిట్ అయితే దాని తర్వాత 2015 సంవత్సరంలో karthik దర్శకత్వంలో వచ్చిన సూర్య వర్సెస్ సూర్య అనే సినిమా విడుదలైంది. అది కాస్త బాక్స్ ఆఫీస్ వద్ద ఫ్లాప్గా నిలిచిపోయింది.
ఆ సినిమా ఎఫెక్ట్ వల్లనో లేక ఆయనలోని పనితీరు నచ్చడం వల్ల వరుసగా వస్తున్న ఛాన్సుల వలనో ఏమో కానీ సినిమాటోగ్రఫర్గానే ఆ తర్వాత karthik గారు పనిచేస్తూ పోయారు. ఎక్స్ప్రెస్ రాజా, ప్రేమం, నిన్ను కోరి, రాధ, కృష్ణార్జున యుద్ధం, ఆ Chitralahari, Disco Raja, Bloody Mary, Dhamaka, Karthikeya 2, Kalyanam Kamaniyam వంటి సినిమాలకు సినిమాటోగ్రఫర్గా వర్క్ చేశాడు. కార్తికేయ 2 సినిమాకు అయితే సినిమాటోగ్రఫర్గానే కాదు, ఎడిటర్గా కూడా పనిచేశాడు. ధమాకా, కార్తికేయ 2 సినిమాల దెబ్బకు karthik ghattamaneni గారి ఇమేజ్ సినీ ఇండస్ట్రీలో ఎక్కడికో వెళ్ళిపోయింది. ధమాకా చేసే సమయంలోనే రవితేజతో పరిచయం ఏర్పడటం జరిగింది. నీకు మంచి టాలెంట్ ఉంది కదా, director గా ఎందుకు ప్రయత్నించడం లేదంటూ ఆయనే అడిగి మరీ ఈగిల్ అనే సినిమా కథను రెడీ చేయించాడు. 2024 సంవత్సరంలో ఈగిల్ సినిమాకు karthik దర్శకత్వం వహిస్తే దాని రిజల్ట్ ఏంటన్నది మొదట్లోనే మనం చెప్పుకున్నాం. అయితే ఆ సినిమా ఫెయిల్ అయినా సరే ఆయనలోని దర్శకుడు, ఆయనలోని క్రియేటర్, ఆయనలోని సినిమాటోగ్రఫర్, ఆయనలోని కథకుడుపై నిర్మాత విశ్వప్రసాద్ గారికి నమ్మకం బలంగా ఉంది. ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో వచ్చిన ఆ సినిమాకు సినిమాటోగ్రఫర్గా పనిచేసినప్పుడే teja sajja కూడా పరిచయమయ్యాడు. అప్పటి నుంచే అశోకుడి సీక్రెట్ సొసైటీ కేంద్రంగా కథను అల్లటం మొదలుపెట్టాడు karthik ghattamaneni. అదే విషయాన్ని తేజతో చెప్తే అతడు కూడా చాలా ఎగ్జైట్ అయ్యాడు. ఎప్పటికైనా సరే మనమే కలిసి ఈ ప్రాజెక్టును చేద్దామని ఇద్దరు ఫిక్స్ అయ్యారు. ఈ క్రమంలోనే ఏళ్లు గడిచాయి. ఈ కథకు చాలా వర్షన్లు రాస్తూ పోయాడు. చివరకు కార్తికేయ 2 సినిమాలోని క్లైమాక్స్లో వచ్చి ఓ సీన్ ద్వారా వచ్చిన ఆలోచనలోంచే mirai అనే అస్త్రాన్ని క్రియేట్ చేసి పూర్తి కథను రాసుకున్నాడు karthik ghattamaneni. అదే కథను teja సజ్జాకు చెప్పి ఒప్పించాడు. నిర్మాత కూడా నేను రెడీ అన్నాడు. వీళ్లకు తోడుగా మంచు మనోజ్ కూడా యాడ్ అయ్యేసరికి ఈ సినిమాపై అంచనాలు పెరిగిపోయాయి. దాదాపుగా 2 ఏళ్ల పాటు కష్టపడి మరీ ఈ mirai సినిమాను తీస్తే దాని రిజల్ట్ ఏంటన్నది ఇప్పుడు మీకు అందరికీ తెలిసిందే. karthik విషయంలో జరిగిన ఓ అరుదైన విషయం ఏమిటంటే, ఈగల్ సినిమాతో ఏ నిర్మాతకు అయితే భారీ నష్టాలను మిగిల్చారో అదే నిర్మాతతో mirai అనే సినిమాను తీసి హిట్ కొట్టాడు. నిర్మాతకు కాసుల వర్షాన్ని కురిపిస్తున్నాడు. నిర్మాత పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నాడు. ఇది karthik ghattamaneni గారి సినీ కెరీర్. ఈ సినిమాల గురించి కాసేపు పక్కన పెడితే karthik ghattamaneni అనే పేరు వినగానే ఆయనకు సూపర్ స్టార్ కృష్ణ గారి కుటుంబానికి సంబంధాలు ఉన్నాయని, వాళ్ళు వాళ్ళు బంధువులని అందరూ భావిస్తున్నారు. సినీ ప్రియుల్లో చాలామంది అలాగే ఫీల్ అవుతున్నారు. కానీ వాస్తవం ఏమిటంటే కృష్ణ గారి కుటుంబానికి karthik కుటుంబానికి అసలు ఏమాత్రం సంబంధాలు లేవు. ఇంటి పేరు ఒకటే కానీ వాళ్ళు వీళ్ళు బంధువులు కానే కాదు. కృష్ణ గారు గుంటూరు జిల్లాకు చెందినవారైతే karthik ghattamaneni గారు అనంతపురం జిల్లాకు చెందిన వ్యక్తి. బంధుత్వం పరంగా కానీ, వ్యాపారాల పరంగా కానీ, సినిమాల పరంగా కానీ ఇరు కుటుంబాలకు అసలు ఏమాత్రం సంబంధం లేదు. mahesh బాబు గారి సినిమాలకు కూడా karthik గారు ఇంతవరకు పనిచేసింది లేదు. అలా అయితే ఈ karthik ghattamaneni ఎవరు, ఆయన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటన్న ప్రశ్న వస్తుంది కదా, అక్కడికే వెళ్తున్నా. karthik ghattamaneni గారి తండ్రి పేరు ఘట్టమనేని శ్రీనివాస్. ప్రతిరోజు వార్తాపత్రికలను చదివే అలవాటు ఉన్నవారికి, పొలిటికల్ విమర్శల గురించి క్షుణ్ణంగా ఫాలో అయ్యే అలవాటు ఉన్న వాళ్లకు, టీడీపీ వైసీపీ పార్టీల మధ్య పొలిటికల్ వార్ను నిశితంగా గమనించే అలవాటు ఉన్నవారికి ఈ ఘట్టమనేని శ్రీనివాస్ అనే పేరు తప్పకుండా గుర్తుంటుంది. ఘట్టమనేని శ్రీనివాస్ గారు ఓ ఐపీఎస్ ఆఫీసర్. 2002 సంవత్సరంలో ఐపీఎస్కు ఆయన సెలెక్ట్ అయ్యారు. పోలీసు శాఖలో అంచెలంచెలుగా ఎదిగి డిఐజీ స్థాయికి చేరుకున్నారు. 2014 సంవత్సరంలో నూతన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టీడీపీ అధికారంలోకి వచ్చిన కొత్తలో ఘట్టమనేని శ్రీనివాస్ గారి పేరు ప్రముఖంగా వినిపించింది. ఆ టైంలో ఎర్రచందనం స్మగ్లింగ్ గురించి ప్రతిరోజు వార్తలు వచ్చేవి. అప్పట్లో చిత్తూరు జిల్లా ఎస్పీగా ఉన్న ఘట్టమనేని శ్రీనివాస్ గారు ఎర్రచందనం అక్రమ రవాణాను అడ్డుకునే టీంలో కీలకంగా వ్యవహరించారు. 2024 సంవత్సరంలో అంటే గతేడాది ఆగస్టు నెలలో కూటమి సర్కారు వచ్చిన కొద్ది నెలలకే నెల్లూరు డిఎస్పీగా ఉన్న ఆయన్ను కారుతో ఢీకొట్టి మరీ గంజాయి బ్యాచ్ పారిపోయిన ఘటన నెల్లూరులో చాలా హాట్ టాపిక్గా మారింది. ఆ విషయాన్ని పక్కన పెడితే ఘట్టమనేని శ్రీనివాస్ గారిపై జగన్ పార్టీ నేతలు చాలా ఆరోపణలు చేసేవారు. ఘట్టమనేని శ్రీనివాస్ గారు టీడీపీ బ్యాక్ ఆఫీసులో కీలకంగా వ్యవహరిస్తున్నారని, హైదరాబాద్లో ఎన్టీఆర్ భవన్ కేంద్రంగా పనిచేస్తున్నారని, ఎన్నికల్లో ఓటర్లను ప్రభావితం చేసేందుకు డబ్బు, మద్యం పంపిణీ పనులను ఆయనే పర్యవేక్షిస్తున్నారంటూ వైసీపీ నేతలు అప్పట్లో తీవ్ర ఆరోపణలు చేశారు. ఈ ముగ్గురు మాటే శాసనం అనే హెడ్డింగ్తో సాక్షి మీడియాలో ఈ శ్రీనివాస్ గారి పేరును ప్రస్తావిస్తూ ఓ పెద్ద కథనం కూడా వచ్చింది. మొన్నటికి మొన్న జూన్ 10వ తారీఖున వైసీపీ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఓ ప్రెస్ మీట్లో ఘట్టమనేని శ్రీనివాస్ గారిపై తీవ్ర ఆరోపణలు చేశారు. ఒక తప్పుడు కేసును క్రియేట్ చేసి అందులో నా పేరును ఇరికించాలని చూస్తున్నారని, డీఐజీ ఘట్టమనేని శ్రీనివాస్ స్క్రిప్ట్ ప్రకారమే అంతా నడుస్తోందంటూ ఆరోపణలు చేశారాయన. చంద్రబాబు కోసమే ఆయన పనిచేస్తున్నట్టుగా ఉందంటూ విమర్శలు గుప్పించారు. ఈ విమర్శలన్నీ నిజాలో పచ్చి అబద్ధాలో అన్నది చెప్పలేములే, కానీ వైసీపీ నేతల ఆరోపణల్లో మాత్రం పలు సందర్భాల్లో ఘట్టమనేని శ్రీనివాస్ గారి పేరు ప్రముఖంగా వినిపిస్తూ ఉంటుంది. ఇదండి mirai సినిమా దర్శకుడు karthik ghattamaneni గారి గురించిన వివరాలు, అలాగే ఆయన సినీ కెరీర్, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్కి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.